మనోజ్ నువ్వు నా బిడ్డవి లక్ష్మీ ప్రసన్న విష్ణువర్ధన్ బాబు మనోజ్ కుమార్ నిన్ను ఎలా పెంచానురా నేను అందరికంటే నిన్నే గారాబంగా పెంచాను రా నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించ చదివించాలని ప్రయత్నం చేశాను రా నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చాను రా కానీ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే అలా తన్నేవరా మనసు ఆవేదనతో కింగిపోతుందిరా నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా జర్నలిజం ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాస్తున్నారా నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా నా బిడ్డ నన్ను తాకలా ఇద్దరం ఘర్షణ పడ్డా కొన్ని కారణాల వల్ల ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయి రా ఇవి లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరు ఉన్నారేమో ఒక ప్రసెంట్ ఉంటుందేమో అటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి కాళ్ళు గడిగి నిద్ర పూసుకోవచ్చు భారత భాగవత రామాయణాలు చూసావు కదరా ఏమిటిది మీ ఎంత మీ అమ్మాయి ఎంత కుమిరిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది నీ వల్ల హాస్పిటల్ చేరితాను చూడు మనం నీకు అన్నీ ఇచ్చిన ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు ఏదేదో రాశావు ఏదోదో చెప్తున్నావు కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాసే వాళ్ళ తత్వం వాళ్ళకి ఎందుకంటే టీఆర్పి పెరగాలి ఇది వాళ్ళ నైజం మనం మార్చలేము వాళ్ళందరి మీద మన కోర్టుకు వెళ్ళలేము వాక్ స్వాతంత్ర్యం ఉంటారు ప్రజాస్వామ్యం ఉంటారు ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి ఇది నీకు తెలుసు అనుకున్నా ఎంత మంచి నటుడికి నువ్వు నీ భార్య మాటలు విని తాగుడికి అలవాటు పడిపోయావు వింటున్నావా మనం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు పరిస్థితి తీసుకొచ్చావు విద్యాలయాలు ఎంత గొప్పవిరా మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ రా క్యాష్ కనీ తీసేసాను రా నైన్టీ టూలో ప్రాస్పెక్ట్స్లో నువ్వు చదువుకున్నావురా అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారా ఎంతోమంది గొప్పవాళ్ళు అయ్యారా నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి తాగుడు కలవాడబడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేసిన విధానం ఆ భగవంతుడు సర్వీసుడు తెలుసా భగవంతుడు చూస్తున్నాడు రా నేను తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా ఎంత అవకాశం ఇచ్చావు మాట్లాడుకునే దానికి అందరికి ఇన్ని సంవత్సరాల్లో ఏ విద్య మన విద్యాలయాల్లో ఒక్క తల్లి కానీ ఒక తండ్రి కానీ ఏమైనా చెప్పారా ఆ బిడ్డలు మన మన బిడ్డలు రా మీరెంతో నాకు అక్కడ ఉన్నవాడు కూడా నా కూతురు నా కుమారులు ఎంతమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నావు వాడి దగ్గర ఏది ఆశించరా నువ్వు ఎందుకు ఇలా తయారైపోయావు ఎందుకు ఇంట్లో ఉండే పనివాడు అందరినీ కొడుతున్నావు పనివాడు వాడు పని దానికి మన మన ఇంటికి రా ఆ పనివాడిని కొట్టడం చాలా మహా పాపంరా నేను వేర్రా నేను దండించడం వేర్రా నేను ఎవరిని ఆ చిన్న చిన్న వాళ్ళని కొట్టి అడ్జేసి చేసి ఇచ్చేసి చేయలేదురా సినిమా ఇండస్ట్రీలో మోహన్ బాబు కొడతాడు తిడతాడంటే అది షూటింగ్లో ఏదైనా జరిగి ఉండొచ్చేమో కానీ ఇంట్లో ఉండి ఎన్ని పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనివాడు ఉన్నారు నేను ఇంట్లో లేని సమయంలో వాళ్ళందరినీ కొట్టి వాళ్ళ ఫోన్లు లాక్కొని ఒకడైతే చచ్చిపోవాలి వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చు నేను వద్దు అని వాడిని బతిమారాడు పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడా ఇంకైనా నువ్వు నీ భార్య మారి బయట ఉండను రా అన్నా నేను లేదు డాడీ తప్పు చేయను ఒకసారి వచ్చావు మళ్ళీ తప్పు చేశావు మళ్ళీ వెళ్ళావు మళ్ళీ ఈసారి తప్పు చేయనున్నావు ఏమండి వీడు తప్పు చేయడం అని మీ అమ్మ చెప్పింది ఇంట్లో పెట్టుకున్నా మళ్ళీ నువ్వు చేస్తున్నది ప్రతిరోజు నువ్వు తాగుతున్న విధానం నీకే తెలుసు ఇది ప్రజలు నమ్ముతారా లేదా అనవసరం నాకు నేను నీకు చెప్తున్నా ఇంతలతో పురుషా పెట్టాలా మూడు రోజుల నుంచి రకరకాలుగా రాస్తున్నప్పుడు నా మనసు ఆవేదనతో ఉంది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మోహన్ బాబు యూనివర్సిటీ ఇస్ గ్రేటర్ దాన్ టెంపుల్స్ గ్రేటర్ దాన్ టెంపుల్స్ బిడ్డలను కాలేజీలో చేర్చుకునే ముందు చెప్తారు అన్నయ్య ఎంత ఉంది యూనివర్సిటీ రూల్స్ ఇది మా పద్ధతి మీకు ఇష్టమైతే చేర్చండి గవర్నమెంట్ బిడ్డలను ఏ గవర్నమెంట్ ఏమిస్తుందో అది ఇంత పర్సంటేజీ వాళ్ళకు కూడా మీ దగ్గర ఎందుకు డబ్బు అంటే దానికి అర్థం పరమార్థం చెప్పాం దొంగతనంగా తీసుకోలేదు దానికి చెక్కులు ఉన్నాయి అది అకౌంట్ ఉంది దానిలో తప్పులు జరిగితే డిపార్ట్మెంట్ ఉంది కాలేజీలు ఏదైనా తప్పు జరిగితే గవర్నమెంట్ ఉంది ఇవన్నీ నీకు తెలుసు ఈ రోజున ప్రపంచంలోనే నెంబర్ వన్గా చేయాలని మీ అన్న కష్టపడి ఇతర దేశాల్లో నెంబర్ వన్ యూనివర్సిటీ టైప్ చేశాడు ఈ రోజున నువ్వు చేసిన విధానం ఏమిటి నువ్వేమో ఒకప్పుడు నాకు ఇవి ఏమొద్దు నేను యాక్టింగ్ అన్నావు ఈ రోజున ఏం చేస్తున్నావు విద్యాలయాల మీద పడ్డావు తల్లిదండ్రులు తల గొప్పవాళ్ళు